వినోదన్న గారు పార్లమెంట్లో పోయినసారి అనేకమైన అభివృద్ధి చేసి మరి తెలంగాణ కొరకు నిధుల కొరకు మాట్లాడిన టైగర్ ఎవరంటే వినోద్ కుమార్ అన్న, వినోద్ అన్న, వినోద్ అన్న. మనకు కరీంనగర్కు వంద కోట్ల నిధులు తీసుకొచ్చి మరి ఇప్పుడు హనుమకొండలు జరిగినాయంటే ఇక్కడ గెలిచిన నాయకుడు ఈ రోజు వరకు సుధా ఐదు రూపాయల పని చేయలే. ఏదైతే వినోద్ కుమార్ అన్న చేసే పనులు ఉన్నాయో గవే తప్ప ఐదేళ్ళు గెలిచిన బండి సంజయ్ గారు ఐదు రూపాయలు ఇక్కడికి తేలే. కావాలని దేవుని పేరు చెప్పుకుంటూ మాయ మాట చెప్పి యూతును రెచ్చగొడుతున్నారు. కాబట్టి దయచేసి మా అక్క చెల్లెళ్ళందరూ మరి మన అందరం అన్నకు భారీ మెజార్టీ మరి పోయినసారి ఆరు గ్యారంటీల మాటతోని మోసపోయిన మా అక్క చెల్లెళ్ళందరూ దయచేసి ఈసారి కారు మీద కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ వినోదనను.
బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ రోజు అందరికీ తెలిసిపోయింది, వంద రోజుల్లో కాంగ్రెస్ పాలన ఎలా ఉన్నదని తెలుసుకున్నారు. మీరు కోరుకున్న మార్పు ఏంటిదో మీకు తెలవాలి. ప్రతి ఒక్కరూ నాలుగు వేల పెన్షన్ వస్తుంది అనుకున్నారు, వచ్చిందా చెప్పండి? మరి మూడు ఎకరాలకి ఇవ్వడానికి వంద రోజులు పట్టిందంటే మీరు అదొకటి గ్రహించాలి. రైతు బంధు ఇస్తారా మూసేస్తారా అనేది మీరు అందరూ గ్రహించండి. రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. మనమిచ్చిన మన మన కార్య మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రవేశపెట్టిండో కళ్యాణ లక్ష్మి, మరి నలభై ఎనభై చెక్కులు ఇచ్చిండు. ఏ ఒక్కరికన్నా బంగారం ఇచ్చిందో చెప్పండి. ఎట్లా బుద్ధి చెప్పాలంటే ఈ రోజు మన వినోదాన్ని గెలిపించాలి. మన తెలంగాణ వాదాన్ని పార్లమెంట్ లో వినిపించాలంటే మన బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన వినోదాన్ని గెలిపించి తీరాలి మీరందరూ. కారు గుర్తుకే, కారు గుర్తుకే జై.
గొంతు చించుకొని మాట్లాడి కొట్లాడి మన తెలంగాణ కోసం పనిచేసేటువంటి వ్యక్తి నేను. ఎందుకంటే ఉన్న విషయం చెప్తున్నా, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి యువకుల్ని, అక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెల్ని, ఇక్కడ ఉన్నటువంటి మా అన్నని నేను అడిగేది ఏంటంటే, దయచేసి ఉద్యమకారుని గెలిపించండి. నేను ఇరవై నాలుగు ఏళ్ల క్రితం హైకోర్టులో వకీలుగా ఉన్నా.
నాకు చాలా ప్రాక్టీస్ ఉండే కేవలం తెలంగాణ కోసం. ఏముండే ఆ రోజు? ఏ రోజు పత్రిక చూసినా ఎక్కడో దగ్గర రైతులు ఆత్మహత్యలో పడేది. వారం రోజులలో చూస్తే యువకుల్ని నక్సలైట్ల పేరిట పోలీసులు కాల్చి చంపేది. ఇంకొక రోజు పేపర్ చూస్తే ఈ నక్సలైట్ పోలీస్ పై దాడి చేస్తే పోలీసులు చచ్చిపోయేది. ఎందుకు తెలంగాణకి ఈ గోస, ఎందుకు ఈ బాధలు అని చెప్పి మేమందరం కూడా గులాబీ జెండా పార్టీ పెట్టి తెలంగాణ తీసుకొస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం. నీళ్లు తీసుకొస్తామని చెప్పినాం, నీళ్లు తీసుకొచ్చి చూపించినాం. ఇలా నీళ్లు ఎందుకు కరువైనామా? ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు, నిజమైన కరువు కాదు. మొన్న కేసీఆర్ గిట్ట ముఖ్యమంత్రి అయి ఉండి ఉంటే ఐదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తూ డిసెంబర్ నాడు ఆరో తారీఖు నాడు హెలికాప్టర్ లో మేడిగడ్డ దగ్గర పో, ఆ రెండు పిల్లలు కుంగిన దగ్గర ఒక కాఫర్ డ్యామ్ కట్టించు, నెల రోజుల కంప్లీంచు, గోదావరిలో నీళ్ళన్నీ కూడా సముద్రం పాలైన ఈ రేవంత్ రెడ్డి తెలివి తక్కువ పని వల్ల ఆ నీళ్ళని కూడా తీసుకొచ్చి మిడ్ మానేరు నింపు. ఇలా మీ చెరువులు కుంటలలో పుష్కలంగా నీళ్లుండి ఇవాళ మీ రెండో పంట చివరి తడి సకంగా రాక చాలా అన్యాయంగా మన రైతాంగం పంట పండించుకోలేకపోయారు. ఇలా చెరువులలో చేపలు కలకలలాడేది. నిన్న ముదిరాజ్ సోదరులు అన్నారు, అన్నా వచ్చే సంవత్సరం ఎట్లా అంటే చేపలు ఎక్కడా పండుతాయి, చేపలు వేసుకోలేము, నీళ్లు ఉండవు. ఈ దరిద్రపు కాంగ్రెస్ పార్టీ ఈ కరువు మన మీద రుద్దింది. ఇది కరువు కాదు, మంచి వర్షాలు పడ్డప్పుడు కూడా చాతగాని తనం వల్ల ఈసారి కాంగ్రెస్ పార్టీ నీళ్ళు ఇవ్వలేకపోయింది. దయచేసి మిత్రులారా, ఇక మీ సైదాపూర్ మండలం పోవాలి కాబట్టి నేను కోరుతున్నాను ఏంటంటే, రసమయ్య చాలా విషయాలు మీ ముందు మాట్లాడతారు. నేను కోరేది ఏంటంటే, మీరు ఓటేసి ఈసారి గులాబీ జెండాలను కారు గుర్తుపై ఓటేసి ఢిల్లీకి పంపియండి. మెడలు వంచి మన కరీంనగర్ అభివృద్ధి కోసం నేను ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు పనిచేస్తా. ప్రతి సంవత్సరము ఐదేళ్ల వరకు మీకు నేను మన కరీంనగర్ని అభివృద్ధి చేసి చూపిస్తా చెప్తున్నా. ముఖ్యంగా యువతరానికి ఈ రోజు హైదరాబాద్ లో దాదాపు ముప్పై నలభై లక్షల మంది వేరే రాష్ట్ర పిల్లలు పనిచేస్తున్నారు. మన పిల్లలు దొరకకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకు నైపుణ్యత కేంద్రాల వల్ల వాళ్ళు చేయలేకపోతున్నారు. అవన్నీ కూడా నేను పెట్టిస్తాను, మీకు నేను హామీ ఇస్తాను. ఇరవై నాలుగు గంటలు మీతో ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ. రసమయి గారు మాట్లాడతారు.